నమస్తే అండి. పవన్ కళ్యాణ్ ఎంత టార్గెట్ చేస్తే అంతలా వ్యూవర్షిప్ వస్తుంది, అంతలా మైలేజ్ వస్తుంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు కొన్ని కనపడతా ఉన్నాయి. జడా శ్రవణ్ మరోసారి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసినాడు. ప్రశ్న మరోసారి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసినాడు. వీళ్ళ పని ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అయ్యే స్థాయి లేదంటారు, అదే రాజ్యాంగబద్ధ పదవి కాదంటారు, గవర్నమెంట్ ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉండడానికి వీల్లేదంటారు. ఇక్కడతో ఆగరు. పవన్ కళ్యాణ్కి ఏంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఏఎస్ సర్వీస్కి సంబంధించినటువంటి వ్యక్తులు సెల్యూట్ చేయడం ఏంటి, అతను పది కూడా అదే ఇంటర్ ఫెయిల్ అయ్యాడు అని చెప్పేసి అతన్ని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే కొత్తగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు రేపు గుర్తుపెట్టుకో, 2029లో జగన్ అధికారంలోకి వస్తే కూడా అంట్లా 2029 ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే, ఓటింగ్ అయిపోయినటువంటి వెంటనే నువ్వు అంటే పవన్ కళ్యాణ్వి, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ సింగపూర్కో స్విట్జర్లాండ్కో వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండండి, హెలికాప్టర్లు రెడీ చేసుకోండి అని చెప్పేసి ధమ్కీలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడతో ఆగట్లేదు. స్విట్జర్లాండ్ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమట. మరి ఈయన గారికి వచ్చి చెవులో ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు చెప్పారేమో నాకైతే. వై పవన్ కళ్యాణ్ మైలేజ్ వస్తుంది. 2019 ఎలక్షన్స్ ముందు వరకు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇదే ఆనాడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మీద, వైసీపీ పార్టీ మీద మాటలు తూటాలు పేల్చినటువంటి మాజీ జడ్జి గారు ఈ రోజున ఈ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారంటే, ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని పొగిడి ఈ రోజు అదే చంద్రబాబు నాయుడు గారిని స్విట్జర్లాండో లేకపోతే సింగపూర్ పారిపోవడానికి సిద్ధంగా ఉండమని చెప్పేసి చెప్తున్నారంటే కారణం ఏమనుకుంటున్నారు? ఒక్క టికెట్, ఆయన టికెట్ అడిగినాడంటే వీళ్ళు ఇవ్వలేదంట. అదే దీంతో పవన్ కళ్యాణ్ నువ్వు సింగపూర్ పారిపోతావు లేదా స్విట్జర్లాండ్ పారిపోతావు, చంద్రబాబు నాయుడు గారు మీరు సింగపూర్ పారిపోతారు లేదా స్విట్జర్లాండ్ పారిపోతారు. ఎందుకు పారిపోతారు? ఏం తప్పు చేశారని చెప్పేసి పారిపోతారు? ఏ ఎంక్వైరీలు పడితే పారిపోతారు? పదుల కొద్ది కేసులు ఉన్నటువంటి వ్యక్తులే పారిపోవట్లేదు, వెనకాల మర్డర్లకి సంబంధించినటువంటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులే పారిపోవట్లేదు, లేదంటే మనీ లాండరింగ్ చేసినటువంటి వ్యక్తులే పారిపోవట్లేదు, దేశంలో ఎన్ని అవినీతి మరకలు జరగాల వాళ్లే పారిపోవట్లేదు. ఏ తప్పు చేయనటువంటి, ఎక్కడా కూడా అవినీతి చేయనటువంటి, అవినీతి మచ్చలేనటువంటి పవన్ కళ్యాణ్ ఎందుకు పారిపోతాడు? లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పారిపోతారు? మీరేదో స్కిల్ స్కామ్ అని చెప్పేసి పెట్టారు, అయ్యా నిలబడ్డయ్యా, ఆయన 50 రోజుల పాటు జైల్లో ఉంచారు, ఏమైంది? ఏం కాలేదు. సింగపూర్ పారిపోడు, స్విట్జర్లాండ్ పారిపోడు. ఈయనకు పడ్డటువంటి ఓట్లకి, ఈయన మాట్లాడేటువంటి మాటలకి ఎక్కడా సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు ఎటకారపు మాటలు మాట్లాడతారు ఆ జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు. కానీ ఈయన మాత్రం హైలైట్ చేయడానికి కొన్ని ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేదంటే టీవీ ఛానల్స్ ఉన్నాయన్నమాట. అవి బాగా హైలైట్ చేస్తూ ఉన్నాయి ఈయన గారిని. అందులో భాగంగా ఈయన కూడా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి.